అమ్మా, ఓ అమ్మా, ఏందే మాట్లాడతలేవు? నీ ఊళ్ళో నేను తప్పు చేసినా నేను? నాతో మాట్లాడతలేవు?
ఏంద్రా ఏంది నువ్వు చేసిన పని చక్కగా ఉన్నదని చెప్పి అమ్మ అమ్మ అని పిలుస్తానావా?
ఏం మాట్లాడవానే? ఈ సమాజంలో ఎవరు చేసుకుంటారా లవ్ మ్యారేజ్? అది చదువుకున్నదే మంచిది, అదో పని చేసుకుంటే నేనో పని చేసుకుంటాం.
సరే ఏమో ఇక నీ ఇష్టం, ఏమన్నా చేసుకో ఇక.
అత్తమ్మ అత్తమ్మ అన్నం వేసుకురావాలా?
ఏమద్దు నాకు అన్నవద్దు, ఏమద్దు పో.
తినరాదే, ఎందుకంత కోపానికి వస్తాను? అది వేసుకొస్తా ఉంటాను.
తిని తిన అంటానే ఏంద్రా? ఏమద్దు నాకు, కాళ్ళు ఎవరు లేవా నాకు తినటానికి? అన్నవద్దు ఏమద్దు నాకు.
ఏమోనా అమ్మా, మీ ఇంట్లోకి వచ్చినా మమ్మల్ని ఓడతలేవు. ఇంట్లో ఉండమంటావా పొమ్మంటావా?
చేసుకున్నావు కదా, చేసుకొని వచ్చినావు ఇక నీ ఇష్టం, నీ ఇష్టం. నచ్చిన పిల్లని చేసుకున్నావు కదా, ఇక ఏముంటారో ఉండు, పోతున్నావు పో, నీ ఇష్టం ఇక.
బావా బావా ఒకసారి రా.
ఏందే? అత్తనా. ఏమైంది పిలిచినావు?
ఏం లేదు, మీ అమ్మ మీ అక్క అసలు నాతో చక్కగా మాట్లాడుతూనే మాట్లాడతలేరు.
మా అమ్మ మా అక్క గట్టినే అంటారు కానీ
ఇంకెప్పుడు మాట్లాడతారు? 5 నెలలు అవుతుంది. అసలు నేను అంటే వాళ్ళకి ఇష్టమే లేదు. నువ్వు నేను ఒప్పిస్తా, మా అమ్మ మంచిది మా అక్క మంచిది అన్నావు. చూసినావు కదా మొహాలు మార్చుకొని కూర్చుంటారు.
మంచోళ్ళేనే వాళ్ళు,
మంచోళ్ళు అయితే మాట్లాడొచ్చు కానీ ఏమన్నా అంత అదా?
మాట్లాడుతారు. అయ్యో
రోజు అన్నం వేసుకొత్త అత్తమ్మ అంటే నీ అన్నం నాకు అద్దంటది, నీళ్ళు తీసుకురా అన్న అంటే అద్దంటే, చాయ్ పెట్టన్నా అంటే నేను పెట్టుకుంటా అంటది. సరే మీ అమ్మ అంటే పెద్ద మనిషి కాబట్టి అట్లా అంటది అన్న. మీ అక్కకి ఏమైంది? మీ అక్క కూడా మాట్లాడే చక్కగా.
నేను గట్టినే అంటారు.
అయినా మీ అక్క వాళ్ళ అత్తగారింటికి పోదా?
దాని సంగతి నీకెందుకే?
మరి మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటారు. ఈ ఊకే మొహం మార్చుకుని ఆ కూర్చుంటే ఊకే మొహం మార్చుకుని కూర్చుంటే
ఏం కాదు కానీ బాధపడకంతి.
ఏమో ఇక నాకేం అర్థమవుతలేదు. మనం వేరే కాడికి పోదాం పా,
వేరే కాడికంటే
వేరే ఇంటికాడ రెంటుకుందాం.
నేను మా వాళ్ళని ఇచ్చిపెట్టి రాను నేను.
ఇక నువ్వు మీ వాళ్ళని ఇచ్చిపెట్టి రావు, వాళ్ళు నన్ను ఇంట్లోకి వెళ్ళి పోపో అంటారు.
అవన్నీ కాదు కానీ వాళ్ళే మారుతారు, నువ్వు బాధపడకు.
ఏమో వాళ్ళు ఏం మారుడో ఏమో. అసలు నన్ను చూస్తేనే కొడతలే మీ అమ్మ, కంట్లో పెట్టుకుంటుంది. ఇక నీకు అందమైన పెళ్ళాన్ని తెచ్చుకోవచ్చు తిమే అవ్వ, బాగా ఫీల్ అవుతుంది. ఇక
ఏ ఊకేవే, నీకన్నా మంచి వాళ్ళు దొరుకుతారా అనే.
చాలు తీగ నువ్వు గట్టిన ఎత్తావు కానీ.
నువ్వు అందంగా ఉన్నావా నేను చేసుకున్నా కదా.
ఏ ఊకో నువ్వు జోకులు చేయకాని ఇక మళ్ళా ఓ ఇంట్లోనే అర్రలనే కూర్చున్నా అంటే మీ అవ్వ నాకు బట్టలు పిండాలి, బట్టలు పిండు పో అంటాను మీ అక్క. ఇక నువ్వేమో మంచిగా సరే తీగ నేను
కొంచెం ఓపిక పట్టు.
చూసినావా అమ్మ ఊరికే నీ కోడలు రూములనే ఉంటుంది, మనతో ఉంటుందా కలిసిమెలిసి ఏమన్నా? వాడిని చేతిలో పట్టుకున్నది ఆట ఆడిస్తుంది ఇక.
ఏం చేద్దాం, వచ్చింది తింటుంది పంటాంది, ఇంకేమున్నది? ఇంకేమున్నది? ఏమన్నా తెచ్చిందా, ఏమన్నా చేసిందా? ఇక అబ్బా ఎంత అద్దంగా ఉడిచింది వాకిలి, బా ఎంత మంచిగా ఉడిచింది, ముద్దుగా ఉన్నది వాకిలి అయితే. ఓ పంట పంట
అత్తమ్మ
ఎట్లు ఉడిచినావు? అదేనా వాకిలేనా? ఎట్లు ఉడిచినావు? ఏమైనా రీతి చెప్పిందా? రివాజ్ చెప్పిన పని వస్తుందా నీకేమైనా? ఏం పని రీతి ఎట్లు ఉడిచినావు? ఓ మంది చూస్తే మెచ్చుకుంటారు.
ఏమైంది అత్తమ్మ? ఎప్పుడు మంచిగా పని చేసినా కూడా చేయాలి అంటావు. ఏమన్నా అంటే మీ అవ్వ రీతి నేర్పిందా ఇది అది అంటే. ఏమున్నా మా వాళ్ళ నన్ను తప్ప నీకు వేరే పనే లేదు అత్తమ్మ. ఇంతకంటే మంచిగా కుడతారా?
ఏం పని? గిట్టనేనా గిట్టనేనా చేసుడు? గదే పనా?
ఎన్ని పనులు చేసినా నువ్వు మెచ్చనే మెచ్చవు.
ఏం పని గిట్టనా చేస్తే? ఎంత మంచిగా ఉండాలి, నలుగురు మెచ్చాలి పని చేస్తే.
మరి చెరొక పని చేస్తుంది మీరు.
ఏమైనా రూములు ఉండు చూసుకున్నాడు, ఇది అద్దం చూసుకుని అది చూసుకున్నాడు, గిత్త అయ్యారాడు, ఇది ఒకటే దేరక. ఇక గీ పని లేదు ఏం లేదు. గిట్లనేనా చేస్తే పని? గిదా పని చేస్తే గిట్లనా?
నువ్వెన్నడా నోర్చినావా నన్ను? అసలు అసలు మాట కూడా మాట్లాడవు నువ్వు.
నువ్వు మంచిగా చేస్తావు కదా, నువ్వు మంచిగా చేస్తావు కదా వరిసేది.
ఏం
నువ్వు ఎట్లున్నది? ఇదేనా పనేనా ఇది?
అయినా అయినా మీకు నేను నచ్చతలేను అత్తమ్మ.
గిట్లనేనా చేస్తే?
నచ్చిన కోడలు వేరే ఉంటుంది. నువ్వేమన్నా నన్ను చేసుకురాలే కదా.
ఓ నచ్చే చేసుకో, నచ్చే బంగారు కొడుకులు మంచిగా నచ్చిందనే చేసుకో నచ్చే.
గట్లనే ఉంటుంది. నచ్చిన కోడల్ని తెచ్చుకుంటే ఏదైనా నడుస్తుంది. ఉంచినా ఎరిగినా కక్కినా అన్నీ తుడుచుకుంటారు. నేను నచ్చలే కాబట్టి ఇట్లా చేస్తాను. మీరు ఒక్కనాడన్నా నన్ను ఓర్చిల్లా మీరు? ఇంట్లోకి వచ్చిన కానుండి 5-6 నెలలు అవుతుంది.
నువ్వు చేసినాక ఎందుకోరు? నువ్వు చేసే పని గిట్లున్నది, గిట్లున్నది కాబట్టి గిట్లున్నది.
ఆకిలి మంచలేదంటావు, ఇల్లు మంచలేదంటావు, సాయ పెడితే నీళ్ళ సాయ అంటావు, అన్నం వండరాదు కూర వండరాదు అంటావు.
ఏం పని మరి చేసినాక ఎందుకంటారు? మరి ఎట్లుంటుంది?
ఇక ఎన్నడు
నిన్ను చూసా ఇక దొరకదు, ఇక అందం దొరకదనే చేసుకున్నాడు.
ఏమో ఇక ఆయన తెల్లగొట్ట రాదులు సపడక పోతా కదా, నా సావేదో నేను చత్తా కదా, మనసులో ఒకటి బయటకు ఒకటి.
నేనే పోతుంది, నేనే సపడక పోతుంది.
నువ్వేడికి పోతే రాదు ఇక. కోడలు వచ్చింది అత్తలు ఎల్లగొట్టింది అంటారు అందరూ. మందందరు వచ్చి నా ఇజ్జత్ తీయాలనే కదా నువ్వు చూసేది. ఎప్పుడు బజార్ మిన్నే లొలి పెడతావు, ఎప్పుడు బయటికి రాగానే లొలి పెడతావు. ఎన్నడన్నా ఓర్చిన మొఖం అనేది ఏమన్నా అంటే మా వాళ్ళని పక్కలేసుకొని తిరుగుతావు. ఏమున్నా ఇదే కథ నీకు. నేను వచ్చి 4 రోజులు అయితే లేదా 4-5 నెలలకే నీకు యాష్టకత్తాంది. నీ బిడ్డ ఎన్ని రోజులు ఇంటి మీద ఉన్నా కూడా తప్పే లేదు. మీ ఇష్టం ఉన్నట్టు ఉంటారు మీరు. ఇక నేను ముందరికి వచ్చే వరకే ముచ్చట ఆపుతారు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకుంటారు, నేను కనబడే వరకే కథం సైగలు చేసుకుంటారు. ఏ నాడన్నా నాతో మరి కూసోవే మాతోని మరి మాతో తినే ఉండే అని అన్నారా? ఏమున్నా కథం వీడికి రావాలి, లొల్లి పెట్టాలి గేటు ముందట. ఇక దర్వాజా ముందర లొల్లి పెడితే అందరు చూడాలి. నేనే ఇక రంకుల దాన్ని, మీరు మంచోళ్ళు. ఇక
ఏంది ప్రణీత రోడ్డు మీద బాగా పంచాయతీ చేస్తాను? వచ్చి 5 నెలలు కాలే రోడ్డు మీద లొల్లి పెడతాను ఏంది? రోజులు లేనా రోడ్డు మీద?
అరే ఎవరైనా చూస్తే నిజమే అనుకుంటారు. ఏందక్క నువ్వు కూడా గట్నే మాట్లాడతాను?
ఏం పని చేస్తాను నువ్వు చక్కగా? ఏం పని చేస్తాను? నీకు అసలు ఏమన్నా పని చేస్తాను నువ్వు ఇంటికి వచ్చి?
ఇంకేం పని చేస్తారు?
ఏమన్నా అంటే మొగుడు పిల్లలు రూమ్లోకి పోతారు, ముచ్చట్లు పెట్టుకుంటారు. మళ్ళీ మా అమ్మనే మాట్లాడతాను, ఇంతవరకు మేమే అనలేదు మా అమ్మను.
ఏ ఆగక్క నువ్వు, నీకేం తెలియదు, మా ఇద్దరి మధ్య నువ్వెందుకు?
నేను ఇంటలేనా ఇప్పుడు? నేను అక్కడ లోపలికి వెళ్ళి వస్తుంటే మధ్యలో నా ముచ్చట మాట్లాడుకుంటే మా అమ్మని తిడతాను.
ఇగో అక్క, మా అత్త కోడలు అన్నాక ఎన్నో ఉంటాయి, నువ్వెందుకు మాట్లాడుతావు మధ్యలో?
అదే అదే కదా మరి ఆడబిడ్డ జోలు ఎందుకు వచ్చింది మధ్యలో?
ఆడబిడ్డ జోలంటే మరి నువ్వేమైనా పని చేస్తావా? అన్ని పనులు నేనే చేస్తా.
నేనెందుకు పని చేస్తాను? నా అవ్వగారింటికి నేను పని చేయడానికి అనుకున్నాను ఏమన్నా?
అరే నిన్ను ఎవరు చేయమంటారు? మీరు ఆగు, నేనేమన్నా పని చేస్తే గిది మంచిగా లేదు, అవో గది మంచిగా లేదు, ఇదేనా ఇక? ఒక్కనాడన్నా మరి ప్రణీత ఈ పని గిట్ల చేయాల బిడ్డగా, పని గట్ల చేయాల బిడ్డ అని చెప్పిందా మీ అవ్వ?
నీకు తెలియదా? మీ అవ్వ చెప్పలేదా? మా అమ్మ ఎందుకు చెప్తుంది?
ఊ అంటే మా అవ్వ మా అవ్వ అంటే ఏందక్క నువ్వు?
అరే మరి అవ్వగారింటికాడ నేర్చుకునే కదా అత్తగారింటికి వచ్చేది. నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు ఏమన్నా కూడా పడాలి కదా.
ఇక అంటే మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూనే పడతారా?
మేమేం మాట్లాడతాను? వాడిని నీ కొంగు కట్టుకుంటివి, మేమన్నా మాట్లాడతానమా?
వామ్మో, ఇక చాలు, ఇద్దరిద్దరే ఎప్పుడు కానీ నన్ను అసలు ఓర్చిల్లా మీరు? గింత బుక్కెడంత బువ్వ పెట్టి గిన్ని మాటలు మాట్లాడతారు.
నిన్న వాడిని నీ చేతులు పట్టుకుంటివి.
ఇగో ఎలా చూస్తే ఇజ్జత్ పోతుంది అక్క. వాడిని నీ కొంగు కట్టుకున్నావు, వాడిని నీ చుట్టూ తిప్పుకున్నావు, ఇవన్నీ అద్దు, జర బంద్ చేయాలి. ఆయన రాని వచ్చినాక నేనే పోతా, నేను ఉండుడే మీకు ఇష్టం లేదు. ఎన్నోసార్లు చెప్పిన అద్దు వెంకటేష్ మీ వాళ్ళు నాతో మంచిగా ఉంటలేరు, నేను పోతా వేరే కాడ ఉందామంటే ఆహా అస్సలు వినడు. మీరు చెప్పినట్టే వింటాడు ఆయన, నేను చెప్పినట్టు కాదు.
ఆహా, నువ్వు ఎప్పుడెప్పుడు మా దగ్గర నుంచి మా తమ్ముడిని విడదీయాలని చూస్తాను కదా, ఎప్పుడెప్పుడు వేరు కాపురం పెట్టాలని చూస్తాను, అట్లున్నది ఇప్పుడు.
అవును అదే అదే మరి మీ ఇద్దరు.
అందుకే వాడు మా దగ్గరికి వచ్చి మాట్లాడతాడు ఏమన్నా, అమ్మ ఏం చేస్తాను, అక్క ఏం చేస్తాను అని అంతకుముందు కూర్చొని మాట్లాడదు, ఇప్పుడు మా దగ్గరికే అత్తలేడు.
ఏ ఊకో అక్క, నువ్వు మాట్లాడకు అసలు, నీకు సంబంధమే లేదు, ఇది మా ఇల్లు, నువ్వు మాట్లాడకు. నువ్వు
మీ ఇల్లు ఎట్లయితుంది? మీ ఇల్లు ఎట్లయితుంది? నేను పుట్టిన కంచెలు ఇక్కడ లేనా? నిన్న కాక మొన్న వచ్చి నువ్వు 5 నెలలు అవుతలే నీ ఇల్లు అవుతుంది ఇది.
నేను వచ్చినాక వామ్మో వామ్మో, మీతోని ఎవరు ఎగురుతారు? చిచి, ఈ ఇంట్లో అసలు ఒక్క నిమిషం కూడా ఉండ నేను. కావాలని మీరు ఇట్లా చేస్తాను.
నువ్వు ఎక్కడికి పోయినా మళ్ళీ ఇంటికి రావాలి, ఎటు పోతావు?
చిచి, ఇంత ఘోరం అధ్వానం తయారయ్యారు మీరు.
చూసినావు అమ్మ నీ కోడలు ఎట్లా మాట్లాడుతుందో? దాన్ని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టిన వాళ్ళం కావాలి, దాని అవ్వగారింటికి అది పోవాలి. ఆంటీ ఒకసారి చూసినావు గీ ఆకలి ఎట్లా ఉడుతుంది చూస్తురా ఆంటీ ఒకసారి రా నువ్వు. అదే మాట్లాడుతుంది, నిన్న కాక మొన్న వచ్చింది.
అయితే రాదురా శ్రీలత, మీ మర్దలేనాయే, ఏదో ఒకటి సర్దుకోవాలి కాదురా మనం.
అయితమైతే అయితమైతే అనబట్టి 5 నెలలు అవుతుంది, ఇంకెప్పుడు నేర్చుకుంటుంది పని? ఏ పని చక్కగా రాదు. ఏమన్నా అంటే రోడ్డు మీదకి వచ్చి లొల్లి పెడుతుంది మా మీదకే. రా అమ్మరా, అందరు ఆమెకే సపోర్ట్ చేస్తారు ఇంట్లో బయట వాళ్ళందరూ.
అందరు చేస్తారు, చేయరా? అందరు చేస్తారు.
అరే వెంకటేష్ ఎటు పోతాను?
ఈ బ్యాంక్ కాడికి పోయేస్తా అక్క.
ఎందుకు
ఏం లేదక్క, మొన్న బ్యాంకులో పైసలు కట్ అయినాయి, అవి ఎట్లా కట్ అయినాయి అనేది మేనేజర్ని అడిగి చెకింగ్ చేసుకుని వస్తా.
పోదుగా నీ రారా కూర్చో,
ఎందుకే, ఏంటిది
పనుంది కూర్చో మాట్లాడాలి.
చెప్పు, ఏంటిది ముచ్చట?
కారని పెళ్ళం సంగతి ఏంద్ర వెంకటేష్, నువ్వు బయటికి పోగానే స్టార్ట్ చేస్తుంది, ఫోన్ చూస్తుంది, ఫోన్ మాట్లాడుతుంది, అలా చాటింగ్ చేస్తుంది. ఎక్కడ తీసుకొచ్చినావు అలాంటిది? దాన్ని ఇష్టపెట్టు, మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి ఉన్నది, దాన్ని చేస్తాం, మంచిగా కట్నం వస్తుంది, పైసలు వస్తుంది, వాళ్ళ భూమి జాగున్నది, ఏం మంచిగా ఉన్నదని చేసుకున్నావురా? అది ఆడబిడ్డ అని మర్యాద లేదు, అత్త అని మర్యాద లేదు, మాట్లాడది మాతో, మా దగ్గర వచ్చి కూర్చోదు, ఏమున్నా రూమ్లోకి పోయి ఉంటుంది. ఏం చేద్దాం అనుకుంటాను రా? వదిలిపెట్టి సప్పుడేగా విడాకులు ఇచ్చేరా.
ఏ అది అసలుంటది కాదక్క, దానికి నేను తప్ప వేరే లోకమే లేదు. మీరు బట్టే దాన్ని అపార్థం చేసుకుంటారు.
దాన్ని అపార్థం చేసుకుని తాపుకో మాట అంటారా, అది బాధపడుతుంది.
అరే నీ పెళ్ళం బాగానే నూరిపోసింది కదరా, ఇంకేం చెప్పిందిరా మా గురించి నీకు? నీ పెళ్ళం చెప్పినట్టే వింటానవారా? 5 నెలల పరిచయానికి పెళ్లి చేసుకున్నావు, అది ఎట్లా చెప్తే అట్లా మాట్లాడుతున్నావు కదా. చిన్నప్పటి నుంచి మేము పెంచిందంతా ఇక వేస్ట్ అన్నట్టేనా?
అసలు మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటారులే, దాన్ని ఇంట్లోకి వస్తేనే ఓర్తలేరు. అసలు ఇంట్లో ఉందాం అనుకుంటారా, వెళ్ళకూడదాం అనుకుంటారా మమ్మల్ని?
మిమ్మల్ని ఎందుకు వెళ్ళగొడతాం రా? మిమ్మల్ని వెళ్ళగొట్టేటోళ్ళం ఏది ఉంటే ఇంట్లోకి రానియనే రానియకపోతుము. దానికైతే ఒకసారి ఫోన్ అయితే కనిపెట్టుకుంటూ ఉండు. నేను ఇవాళ ఇక్కడ ఉంటా, రేపు మా అత్తగారింటికి పోతా. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోరా, నీ మంచి కోసమే చెప్తున్నా. నేను చిన్నప్పటి నుంచి ఎత్తుకొని పెంచిన కాదరా, నువ్వు చెడిపోతుంటే నేను చూసి తట్టుకోగలనారా?
అక్క నువ్వు ఎన్ననే చెప్పే, అది చాలా మంచిది. దాని గురించి బాగా ఆలోచించకూరి. నేను పోయేస్తా.
ఎటు పోతాను వెంకటేష్?
ఏం లే, మొన్న నీకు చెప్పలేదా బ్యాంకులో పైసలు కట్ అయినాయి, అవే మేనేజర్ని అడిగేద్దామని పోతాను.
సరే మరి అన్న తిని పోతురా రాదు,
ఏ అన్నం అదేమో దక్షిణాక తింటది.
నాకు ఆకలి అవుతుంది, నువ్వు పోయి మళ్ళీ అల్లకత్తావు ఏమో.
ఏం కాదు, ఆ పని అయిపోయినాక వస్తా, నువ్వు పోయి అయితే అన్నం తినిపో.
ఇక నేను తిన్నట్టే ఉన్నా మీ వాళ్ళు చేసే కథకు, నువ్వేమో ఇచ్చిపెట్టి పోతావు, వాళ్ళేమో నా మీద పడేస్తారు
ఏం కాదు, నువ్వేం పట్టించుకోక ముందుగా అన్నం తినిపో.
అనేటి అన్న అంటారు, నువ్వు పట్టించుకోకంటావు.
నువ్వు పట్టించుకోక ఏం కాని పో.
ఏమో ఇక నీ సంగతి తెలియదు, మీ వాళ్ళ సంగతి తెలియదు. తీసుకొచ్చి నా కొంపల పడేసిన ఉంటుండు చత్తే చావు ఇక అంతే. నీది గట్నే ఉంది ముచ్చట, మీ వాళ్ళ గట్న. సరే పో తొందర్రా ఇక,
పో పో, నువ్వు అన్నం తినిపో ముందుగా.
నువ్వు వచ్చినాకనే తింటా, తొందర్రా.
వచ్చింది చూడు మా ఇంటికి పట్టిన పీడ, ఎన్నాళ్ళ బట్టి దాపరించిందో, అన్నిటిని మింగి నీళ్ళు తాగుతాంది.
ఎవరిని అంటానావు అక్క? ఏమో అన్నిటిని మింగి నీళ్ళు తాగుతాను అంటాను. నేను ఎట్లా కనబడతాను అక్క నీ కంటికి? అసలు అసలు గింత కూడా ఓర్వను కూడా ఓర్వవు నువ్వు. ఇంట్లో ఉండనిత్తరా ఉండనియరా అసలు? తెల్లారితే పొద్దుకుతే ఇదే భజన మనకు, వేరే ముచ్చటే లేదు ఇక మీకైతే. ఏ ఉన్నా నన్నానుడే. ఇందుకే ఉన్నారా మీరిద్దరు అవ్వ బిడ్డలు? నిమ్మలంగా ఉండనియరు, ఏం చేయరు. ఏమో అన్నింటిని మింగి నీళ్ళు తాగుతాను అని పడుతుంది. గంత కష్టం అవుతుందా నేనుంటే? సప్పుడేకి ఎలా కొడితే పోతాం కదా, మా బతికేదో మేము బతుకుతాం కదా. ఊకే నా మీద పడే ఏడుసుడే, ఎప్పుడు ఏం చేస్తుంది, ఏం తింటుంది, ఏడుంటుంది, ఇదే కథ ఇక. నిమ్మలం ఉంచారా ఉన్న రోజులు? ఏమో దరిద్రపు దాన వాడితివి, ఇంతగానం నీకు ఏమి తక్కువైంది, ఏమి ఎక్కువైతుంది నా వల్ల? గింత కూడా మనిషిని ఒరుసుడే లేదు, కంట్లో పెట్టుకుంటారు ఏమన్నా అంటే. మీ జోలికి వస్తానా, మీ వార్తకు వస్తానా నేను? నలుగురింటే నాలుగు లోకాలు విన్నట్టు, మందింటే మానం పోతుంది. రోజు ఇదే భజన మనకు.
అయినా ఎవరో వాళ్ళ ఇంటికాడ ఉండాలి, ఇట్లా వచ్చి ఇంటి మీద పడి ఉంటే గట్నే ఉంటుంది.
ఏంది బాగా మాట్లాడతాను, ఎవరింటికాడ వాళ్ళు ఉండాలని అంటాను? నా ఇంటికాడ నేనున్నా. నువ్వు నిన్నగాక మొన్న వచ్చి ఇప్పుడు ఎవరింటికాడ వాళ్ళు ఉండాలని అంటానవా? నువ్వు వచ్చిన కాంచెలే మేము అంతా మునుగుతాను. బావి ఇక్కడ మోటార్ కాలిపోయింది, ఇంటికాడ కోడి పిల్లలు చచ్చిపోయింది, మా అమ్మకు జ్వరం వచ్చి పడుకున్నది. ఇక వాన్ను నన్ను మింగి నీళ్ళు తాగు, నీకు నిమ్మలం అవుతుంది అప్పుడు.
అసలు ఏమనుకుంటానవే నువ్వు? ఇన్ని రోజుల నుంచి ఏదో ఆడబిడ్డ కదా అని మర్యాద ఇచ్చి మాట్లాడతానా, బాగా మాట్లాడతాను. వాడిని నన్ను మింగి నీళ్లు తాగంటాను, ఎందరిని చంపినా నేను? ఏమో బాగా నకరాలు అవుతానే నీకు మాట్లాడుకుంటూ ఊకుంటా అంటే. ఏదో పెద్దది కదా అని మర్యాద ఇస్తా అంటే బాగా నెత్తి మీద కూర్చుంటావు నువ్వు. అయినా నీకు మొగడు పిల్లలు సంసారం ఉంటేనేమో తెలుసు అన్ని మర్యాదలు, ఏది తెలియదు. ఎట్టికి వచ్చి ఇంటి మీద ఉంటాను నువ్వు, నీకేమెరక మర్యాద తెలియదు, ఏది తెలియదు. ఎట్లా పడితే అట్లా నోటికొచ్చినట్టు వాగుడేనా? అంత పిచ్చోళ్ళ లెక్క కనబడతాను నీకు నేను?
ఏంది పెద్ద అంతరం చిన్న అంతరం లేదా అని ఎట్లా మాట్లాడుతున్నా? అట్టికి వచ్చి ఇంటికాడ ఉన్నానంటాను. నువ్వు వచ్చిన కాంచెలే మా బర్రె చచ్చిపోయింది, వానికి ఏ మందు పెట్టినావో ఏ మాకు పెట్టినావో, ఎందుకు బతుకుతానో నీ? అందుకే నీ అన్నును నీ వదిన నేను ఇచ్చిపెట్టి వేయిండ్లు. అందుకేనే మీ అన్నును మీ వదిన అత్తలేరు. వాళ్ళ ఇంటికి శని పోయిందంటే మా ఇంటికి శని దాపరించింది. అసలు ఎందుకు బతుకుతానువే నువ్వు? గిన్ని మాట్లాడినా కూడా నీకు ఏం అనిపించలేదా?
అసలు సావు సావు అంటాను, నీ జోలికత్తానా అక్క నేను? ఏమన్నా అంటే సావు సావు అంటాను, నేను చచ్చిపోతే నిమ్మలంగా ఉంటారా ఏంది మీరు?
సావే, నువ్వు ఎప్పుడు చత్తవనే చూస్తానా మేము. నువ్వు చచ్చిపోతే మా తమ్ముడు మేము నిమ్మలంగా ఉంటాం, మా తమ్ముడు మాతో మంచిగా ఉంటాడు అప్పుడు.
అగో ఏమో పదాక సావు సావు అని పడితే నీ సొమ్మ తిన్నట్టు సత్తది రాదిగా, చల్లగా నిమ్మలంగా నీళ్ళు తాగుంటూ.
సావు రాదు, నువ్వు ఎప్పుడు చస్తావనే చూస్తానా మేము కూడా.
ఏందే ఊకే లొల్లి?
అగో చూసినావు, మీ అక్క ఏం మాట్లాడినా సావు సావు అంటుంది.
ఏ సావుపో నీ అవ్వ, నువ్వు వచ్చినా కదా నాకు నిమ్మలా ఉంటలేదే.
సరే తీగ నేనే సత్తది మీ అందరి పొత్తులా, మీ కళ్ళు చల్లబడతాయి ఇక.
నీ సావుపో మరి నీ అవ్వ.
ప్రణీత, ఓ ప్రణీత, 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 ఓ ప్రణీత, ప్రణీత, మేము చెప్పినట్టు చేస్తే నీకు
మేము ఇంటికి తీసుకొచ్చుకొని పెళ్లి చేస్తామన్నారు కాదురా. ప్రణీత, ఓ ప్రణీత, అయ్యో ప్రణీత లేదు మనకు.
ప్రేమ ఎంత గొప్పదైనా మనల్ని పెంచి పెద్ద చేసిన వాళ్ళ మాట వినకుంటే ఆ ప్రేమ విషమై కాటేస్తుంది. అందుకే మన తల్లిదండ్రులు చెప్పిన మాట విని చూసిన సంబంధం చేసుకుంటే ఎల్లకాలం ప్రేమతో చల్లగా బ్రతకొచ్చు. ప్రేమ ఎంత గొప్పదైనా తల్లిదండ్రుల ప్రేమ ముందు చిన్నదే. తొందరపాటు నిర్ణయాల వల్ల ప్రాణాలు కోల్పోవద్దు.